నుండి దిగడం ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టం. ఇదండి వాళ్ళు ఉంటున్నటువంటి ఇల్లు. ఇక్కడే ఉండి ఇక్కడే ఉంటూ అలాగా ఇవంతా కూడా పొలాలు చేసుకుంటూ బ్రతుకుతారు. వేసుకున్న చెప్పులు కూడా తెగిపోయినాయండి. ఏం చేద్దాం మరి, తప్పదు. వెళ్ళటానికి దారి కనిపించట్లేదు. అయితే కనబడుతుంది కానీ వెళ్ళటానికి దారి కనిపించట్లేదు. కొండ మీద నిజంగా ఇలాంటి కొండ కాడ వచ్చి మరి ఉండడం అంటే గ్రేటే. వెళ్తున్నా, ఎంత కొండ ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ తప్పదు. దారి కూడా కనిపించట్లేదు. సువార్త చెప్దామని ఈ ఇంటికి, అంటే కొండల మీద ఉన్నటువంటి ఒకే ఒక ఇంటిలో వచ్చాం. కానీ ప్రస్తుతానికి ఇక్కడైతే ఎవరు లేరు. ఎంతో ప్రయాసపడి వచ్చాం, కానీ నెక్స్ట్ టైం చూద్దాం. తప్పకుండా వీళ్ళు ఉంటారు, ఈ పక్కన ఎక్కడో ఉంటారు. మరొక ప్లేస్లో కూడా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి పక్కనే ఉంటారు. కాకపోతే ప్రస్తుతానికి ఇక్కడ కనిపించట్లేదు. నెక్స్ట్ టైం వద్దాం. నెక్స్ట్ టైం వచ్చి దేవుని కృపను బట్టి అవకాశం ఉంటే వీళ్ళకు మనం సువార్త చెప్పే ప్రయత్నం చేద్దాం.